Pushpa 2 trailer చూసి షాకింగ్ కామెంట్ చేసిన ఎస్ఎస్ రాజమౌళి. ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తన క్రియేటివ్ విజన్ మరియు బాహుబలి, త్రిబులార్ వంటి ప్రపంచ స్థాయి సినిమాలలో భారతీయ సినిమా ప్రతిష్టను పెంచిన గొప్ప వ్యక్తి. అలాంటి రాజమౌళి ఇటీవల పుష్ప 2 ట్రైలర్ చూసి ఒక షాకింగ్ కామెంట్ చేశారు. అది ఇండస్ట్రీ అంతటా హాట్ టాపిక్గా మారింది. తన మాటల్లో, ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఒక్కటే చెప్పగలనంటూ, నీవల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలమవుతుంది అంటూ, ఇంత దారుణమైన ఎఫెక్ట్ ఈ ట్రైలర్తో క్రియేట్ చేస్తారని నేను అస్సలు ఊహించలేదన్నారు. రాజమౌళి వ్యాఖ్యలు పుష్ప 2 టీంకు, ముఖ్యంగా డైరెక్టర్ సుకుమార్, హీరో అల్లు అర్జున్కు మరింత ఎనర్జీనిచ్చాయని చెప్పాలి. ఆయన అభిప్రాయం ప్రకారం ట్రైలర్లో చూపించిన స్టైల్, కథనం, అల్లు అర్జున్ పాత్రలోని తీవ్రత మరియు సుకుమార్ విజన్ భారతీయ సినిమాకు కొత్త హద్దులను సృష్టించబోతుందని స్పష్టం చేశారు. ఇక పుష్ప 2 టీజర్ నుంచి ఇప్పటి వరకు వచ్చిన ప్రతి అప్డేట్ ప్రేక్షకుల్లో భారీ అంచనాలను పెంచింది. పుష్పరాజ్ పాత్రకు అల్లు అర్జున్ ప్రాణం పోస్తున్న తీరు, పుష్ప 1 విజయాన్ని దృష్టిలో ఉంచుకుంటే రెండో భాగం మరోసారి ప్రేక్షకులను థియేటర్కు రప్పించే గ్యారంటీ ఖచ్చితంగా కనిపిస్తుందన్నారు. ఇక రాజమౌళి చేసిన కామెంట్స్ కేవలం ప్రశంసలు మాత్రమే కాదు, తెలుగు సినిమా స్థాయిని మరింతగా పెంచేందుగా చేసిన సూచనలుగా కూడా చెప్పవచ్చు. ఆయన మాటలు ఒక సర్టిఫికెట్లా మారి పుష్ప 2కు మరో లెవెల్ బజ్ను తెచ్చాయి. ఇప్పుడు ప్రేక్షకుల దృష్టంతా ఈ ట్రైలర్ మరియు సినిమా విడుదలపై ఉంది. ఇక ఎస్ఎస్ రాజమౌళి వంటి దిగ్గజం ఇచ్చిన ప్రోత్సాహంతో పుష్ప 2 కోసం అభిమానులు మరింత ఆసక్తికంగా ఎదురుచూస్తున్నారు.